హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న సాయంత్రం నేను టిఫిన్కి రెడీ చేసింది అదంతా కూడా షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు గురు పౌర్ణమి కదా, ఉదయాన్నే ప్రసాదాలు చేసుకుని గుడికి వెళ్ళింది. గుడి దగ్గర కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్ని కూడా తీసానండి. అదంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. వీడియో ఎండింగ్ దాకా చూస్తే ఖచ్చితంగా మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా ముందు రోజు అయితే ఇడ్లీకి ప్రిపేర్ చేశానండి. ఇంకా అచ్చం చట్నీనే తినలేరు మా పిల్లలు, అందుకని వెల్లుల్లి కారం అదంతా వేయించి పక్కన పెట్టాను. పగలు పూలు తెచ్చాం కదా, అది నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను. అవన్నీ కూడా ఇలా బ్యాగ్లో పెట్టి పైన న్యూస్ పేపర్ వేసి నీట్గా సర్దేశామండి. ఇంకా అవి తీసుకెళ్ళి మా వారు బస్కి ఇచ్చేస్తారనమాట. నేనైతే ఇంకా ఇడ్లీకి అవంతా రెడీ చేసుకొని పిండి అయితే గ్రైండర్కి వేసాను. అదైతే పిండి కలిపి పక్కన పెట్టేస్తే ఒక పని అయితే అయిపోద్ది అని చెప్పి దాన్ని అయితే కలుపుతూ ఉన్నానండి. ఎన్ని పనులు ఉంటాయి అంటే మనకి పండగ రోజుల్లో పనులు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా అందులో నాకైతే ఏదైనా పండగ ఆదివారం వచ్చిందంటే ఇంకా విపరీతమైన వర్క్ ఉంటుందండి. మామూలుగానే ఆదివారం ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట, వర్కర్స్ తోటి వాళ్ళకంతా రెడీ చేస్తే అవన్నీ కూడాను. ఇంకా ఇలా ఏదన్నా ఫెస్టివల్ డే వచ్చిందనుకో, ఆ పని ఈ పని అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీ అయిపోతాయి అనమాట. ఏదేమైనా పనులు ఉన్నాయని పండగలు వచ్చిన రోజు మనం పండగలు పోస్ట్ పోన్ చేయలేం కదా. నెలకు ఒకసారి వచ్చే పండగ అయినా కూడా చాలా ఇష్టంగా చేసుకుంటాను. అందులో నాకు గురు పౌర్ణమి అంటే చాలా బాగా ఇష్టం అండి. ఇంకా సంవత్సరానికి ఒక రోజు అయినా కానీ కుదిరిందంటే ఖచ్చితంగా రెండు ప్రసాదాలు చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి అక్కడైతే ప్రసాదాలు పంచుకోవడం చాలా అంటే చాలా ఇష్టం. బాబా మీద చాలా నమ్మకం. అదే ఒక్క అందరిని పూజిస్తారు కదా అని అయితే మీరు అనుకోవచ్చు. ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరిని చూస్తే ఒక్కొక్క ప్రశాంతత అండి. మనుషులు ఇంతమంది ఉన్నాం కదా, ఒక్కొక్కరిని చూ వీళ్ళు చాలా ప్రశాంతంగా మాట్లాడితే ఎలాగో అలాగే శివుణ్ణి చూస్తే భరోసా వచ్చిద్దండి, బాబాని చూస్తే ప్రశాంతత వచ్చిద్ది, అమ్మవారిని చూస్తే మనోధైర్యం వచ్చిద్ది. ఇక్కడైతే అన్నం పెట్టేసి సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా మా వారు కొన్ని విడి పువ్వులు కూడా తెచ్చారు, మల్లెపూలు, సన్నజాజులు. మల్లెపూలను అయితే కట్టి కవర్లో వేసాను. ఇంకా అప్పటికే టైం అయితే పదైంది. పిల్లలందరూ కూడా భోజనాలు చేసుకుని వెళ్ళిపోయారండి. వాళ్ళకి అన్ని చేసి పెడుతూనే నేను ఇవి కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. సరే కొన్ని అయితే ఉదయాన్నే కట్టుకోవచ్చు అని ఇంకా ఆ పని అయితే పక్కన పెట్టేశానండి. ఇదైతే మార్నింగ్ అన్నమాట. ఇంకా ఉదయాన్నే నేను ఐదున్నరకు లెగిసాను ఈరోజు. ఇంకా పూజ ఇదంతా ఉన్నా కూడా ఆదివారం అంటే కొంచెం అంత రెస్ట్ తీసుకోవాలనిపించిద్ది. కానీ ఈరోజు కొంచెం పండగ కదా, పనులు కొంచెం ఎక్కువగానే ఉంటాయని ఇంకా ఐదున్నరకే నిద్రలేసి ఫస్ట్ అయితే ఈ కారము చట్నీలు ఇవి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఇడ్లీ వేయాలి పిల్లలకి, ఇడ్లీలు, దేవుడికి ప్రసాదాలు, ఇంట్లో పూజ, ఇల్లు అంతా శుభ్రం చేసుకోవడం, ఇంకా చెప్పుకోవడానికి ఎన్ని పనులు అంటే అన్ని పనులు అండి. వెల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటది. మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటది అనమాట.
ఇంక ఈ రెసిపీ గురించి అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే రెండు మూడు సార్లు నా ఛానల్లో పోస్ట్ చేస్తారనమాట. ఇంకా అది అయిపోయినాక ఇక్కడ చట్నీ కూడా మిక్స్ చేసుకుంటూ ఉన్నానండి. ఇవన్నీ పనులు చేసుకుంటానే బయట సామాన్లు కడిగేది అవన్నీ కూడా చూసుకుంటూ చట్నీలు ఇవన్నీ చేసుకుంటూ ఇంకెంత హడావిడి ఉందంటే చాలా హడావిడి అయిపోయిందండి ఈరోజు పని అయితే. ఇంకా పిల్లలందరికీ టిఫిన్ టైం అవుతుంది, వాళ్ళకి ఇడ్లీ పెట్టాలని ఇంకా ఒకటే మైండ్లో పని పరిగెడతా ఉందన్నమాట. మైండ్లో పని చేతుల్లో పని అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడ కారము చట్నీ కూడా తాలింపు వేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత నేను ఇంటి ముందు ముగ్గు పెట్టేది ఇవన్నీ కూడా చేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చి గ్యాస్ని పూజించుకుంటా ఉన్నానండి. రవ్వ కేసరి చేద్దామని ఇంకా ఫస్ట్ ఇక్కడ ఎసురు అవి పెట్టేసి ఇంకా బయట ముగ్గు వేసుకునే లోపు ఎసురు కావుతాయి అని చెప్పి పొయ్యి దగ్గర అన్నం కూడా పెట్టాను అనమాట. పులిహోర ఒక కేజీ పులిహోర ఒక కేజీ రవ్వ కేసరి చేసుకుని వెళ్తే ఒక పది మందికి పెట్టుకున్నా కూడా కొంచెం అంత ప్రశాంతంగా ఉంటుందని అనుకుంటాను. ఇప్పుడనే కాదండి, నాకు కుదిరితే ప్రతి సంవత్సరం కూడా మేము అలాగే తీసుకెళ్ళి చేసుకుంటా ఉంటాం అన్నమాట. ఇంకా అట్నే మనం ఏదన్నా ప్రసాదాలు చేసేటప్పుడు గ్యాస్ని కూడా ఇలా పూజించుకుంటే చాలా మంచిదండి. కట్టెల పొయ్యి మీద అయినా కూడా పసుపు కుంకాలు వేస్తారు కదా ముగ్గుతో అలంకరించి. ఇక్కడైతే ఒక డబ్బా నిండా అది బొంబాయి రవ్వ అనమాట. దానికి మెజర్మెంట్గా ఒక డబ్బాకి మూడు డబ్బాలు నీళ్ళు పోసానండి. ఇంకా పులిహోరకి చింతపండు ఒక యాభై గ్రాముల కంటే పెచ్చు ఉంటుంది అనమాట. కడిగి ఒక వేడి నీళ్ళల్లో మరగబెడుతున్నాను. పులిహోరకి పులుసు అట్లా తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అవన్నీ అక్కడ పెట్టేసి వచ్చి ఇక్కడ ముగ్గేసుకుంటూ ఉన్నాను. ఒకటే ఎదురగాలి. అలాగే ఈ పులిహోరని ఈరోజు అయితే క్లియర్గా చూపిస్తున్నాను అండి. పాపం ఒక సిస్టర్ పోయినసారి నేను కొంచెం పులిహోర వీడియో పెట్టినప్పుడు క్లియర్గా చూపించండి అక్క, నాకు ఎన్నిసార్లు చేసినా సరిగా కుదరట్లేదు అని చెప్పి అయితే కామెంట్ చేశారండి. అప్పటి నుంచి నాకైతే పులిహోర చేయడానికి అవ్వలేదు. అంటే మధ్యలో చేస్తే షేర్ చేసేదాన్ని, ఇంకా చాలా తక్కువ అనమాట పులిహోర చేసేది. ఎప్పుడైనా పిల్లలు అడిగితేనే చేస్తూ ఉంటానండి. అప్పుడైనా ఇంకా అది కాక ఈ మధ్యలో మా పిల్లలు అడిగింది లేదు, నేను చేసింది లేదు. సరే ఈరోజు ఎలాగో గుడి దగ్గర తీసుకెళ్తున్నాం కదా, ఇంకా అది కూడా కొంచెం అంత క్లియర్గా వీడియో తీసి పెడదామని చెప్పేసి అయితే పులిహోరని అయితే క్లియర్గా వీడియో తీస్తున్నానండి. ఒకటే గాలి అనమాట, ముగ్గు వేస్తున్నా కానీ ముగ్గు అయితే అసలు నిలబడట్లేదు. అలాగే మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్లు కూడా నాకు మరెన్నో వీడియోస్ చేయడానికి ఎంతో మోటివేషన్గా ఉంటున్నాయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. నా హార్డ్ వర్క్ని మీకు నచ్చితేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎంతో కొంత నా వీడియోస్లలో రియల్ హార్డ్ వర్క్ ఉందని నేను షేర్ చేస్తూ ఉంటానండి. నా వీడియోస్ చూసి కొంతమంది అయినా మోటివేషన్గా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ఇలాగే హెల్తీగా వర్క్ చేసుకోగలిగితే ఆ హ్యాపీనెస్ ఇంకా చెప్పలేదండి. కొంతమంది అయినా చేసుకోగలిగితే చాలు. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ ఎలక్ట్రీషియన్ వస్తువులకే అలవాటు పడిపోయి కనీసం అంటే రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకోవడానికి కూడా టీవీలకి వెళ్ళి మొబైల్కి వెళ్ళి చూస్తూ ఇంకా అట్లాగే టైం పాస్ అయిపోతూ ఉంది. కానీ మనం ఏం పనులు చేస్తున్నామా ఏంటని మనకే తెలియట్లేదు అనమాట. మన ఆడవాళ్ళం యాక్టివ్గా ఉంటే మన ఇంట్లో మన పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారండి. మనల్ని చూస్తే మన పిల్లలు కూడా హుషారుగా ఉంటారనమాట. అరే అమ్మ ఇంత పని చేస్తుంది, ఇలా ఇంత హుషారుగా ఉంటుంది ఇంత వర్క్ చేయడం వల్లని మన పిల్లలు కూడా మనల్ని చూసి మోటివేషన్గా ఫీల్ అవుతారండి. ఇంక తర్వాత అయితే ముగ్గు సగం వేసి వచ్చిన తర్వాత ఎసురు కాగుతున్నాయని ఇక్కడ రవ్వ వేయించడానికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అండి. అందులోనే జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసి ఇంకా అందులోనే రవ్వను వేసేసాను అనమాట. రవ్వ వేగేటప్పుడు జీడిపప్పు బాదం పప్పు ఏమీ ఆడవండి. ఇంకా మళ్ళీ తీసి పెట్టి ఇవన్నీ బౌల్స్ ఎందుకు ఇంతగా మళ్ళీ చాలా సామాన్లు అయిపోతాయి, ఆల్రెడీ ఇడ్లీ పాత్ర ఇవన్నీ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా అందులోనే వేసాను రవ్వని. ఇదైతే ఫుడ్ కలర్ అండి, కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే చాలు. మామూలుగా ఇంట్లో తినేదానికైతే ఫుడ్ కలర్ యూజ్ చేయని అవసరం లేదండి. బయట ప్రసాదానికి కదా, ఇంకా అందరికి పంచేదానికి కొంచెం చూసేకి బాగుంటుందని అలా అయితే చేశాను. ఇక్కడ రవ్వనైతే సిమ్లో పెట్టి వేసుకుంటున్నానండి. నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఎవరి హెల్ప్ అన్న ఉంటే ఖచ్చితంగా ఫుల్గా పెట్టుకొని వేసుకోవచ్చు. అయినా కూడా కొంచెం అంత ఉండలు కట్టిద్ది, చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇంకా టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యే కాదండి, మనం ఉండి వేస్తే ఇంకాస్తంత నెయ్యి కూడా పట్టిద్ది. లేదంటే ఈక్వల్ క్వాంటిటీలో డాల్డా నెయ్యి రెండు అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదా అదైనా కూడా యూజ్ చేయొచ్చండి. అచ్చం నెయ్యి అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అదంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ యాలకులను కూడా వేసేసాను. చల్లారిద్దని మూత తీసే పెట్టానండి. నా పులిహోర అదంతా కూడా రెడీ అయిన తర్వాత అక్కడక్కడ చిన్నపాటి ఉండలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా అదంతా కలిపి కలిపి ఇంకా అది కాక స్టవ్ కొంచెం హైట్ ఉంటుంది కదా, చేతులు అయితే నొప్పులు వచ్చేసినాయి. ఇక్కడైతే పులిహోరకి ఆయిల్ పెట్టానండి. మా ఒక కేజీ అన్నానికి ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ పడుతుందండి. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం పల్లీల్ని, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇలా ముందుగా ఆయిల్లో వేయించుకొని తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే పులుసు వేసి అన్నం కలిపిన తర్వాత కూడా ఇవన్నీ కూడా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, మెత్తగా అయిపోకుండా. అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా ఇలాగే చేసి పెడుతూ ఉంటానండి. ఇంకా తాలింపు గింజలు అంటే కూడా ముందు కరివేపాకు ఇవన్నీ వేసాను. తాలింపు గింజలు వేసిన తర్వాత అవి తీయడానికి రావట్లేదు గెంటికి, అందుకని చెప్పేసి ఇంకా తాలింపు గింజలు వేగిన తర్వాత చింతపండు పులుసే పోసేద్దాంలే ఒకేసారి అని ముందైతే ఇవన్నీ వేయించి పెట్టుకున్నానండి. కొంచెం అంత ఆవాలు జీలకర్ర కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పులిహోరలో. తర్వాత నేను వేడి నీళ్ళల్లో నానబెట్టిన పులుసుని ఒక ప్లేట్లో తీసుకున్నానండి. నా దగ్గర చిన్న జల్లెడ లేదు, అందుకని పళ్ళెంలోకే సిల్లులు గెంటితో వేసుకున్నాను అనమాట. పసుపు కూడా మనం అదే ఆయిల్లో వేసేస్తే ఆ పులుసు ఉడికేలోపు ఆ పసుపు కూడా స్మెల్ లేకుండా పోయిద్ది, మంచి గుమగుమలాడుతూ ఉంటదండి పులిహోర అయితే. ఇంక తర్వాత కొంచెం అంత పచ్చి కరివేపాకు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. వేడి మీదే కలిపేస్తే అన్నం అయితే బాగా పొడి పొడిలాడుతూ వచ్చిద్ది.
అన్నం కూడా అండి పులిహోరకి బాగా మెత్తగా ఉడికిపోయేలాగా ఉండకూడదు, కొంచెం అంత పొడి పొడిలాడుతూ వండుకుంటేనే అది కలిపేసరికి ఇంకొంచెం పొడి పొడిలాడుతూ వచ్చిద్ది. ఫస్ట్ అయితే మనం పులుసు కలిపేటప్పుడు కూడా అండి ఫస్ట్ పులుసు మాత్రమే తీసుకొని అన్నం మొత్తానికి పట్టించుకోవాలన్నమాట. ఆయిల్తో ఒకేసారి వేసేస్తే పులుసు అనేది అన్నానికి సరిగా పట్టకుండా అంతా ఎల్లో కలర్ అయిపోద్ది మనకు తెలియకుండానే. ఓ ఇంకా అన్నం అంతా పచ్చగా ఉండేసరికి ఇంకా బాగా కలిసిపోయింది అనుకొని మనం అట్లా వదిలేస్తా ఉంటాం. అందుకని చెప్పి ముందు పులుసుని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మిగతా ఉన్న ఆయిల్ని, ఈ పల్లీలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఆయిల్ ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుంటే సరిపోద్ది. మనం ఎంత గెంటతో కలిపినా కూడా ఒకసారి చేత్తో కలుపుకుంటే మొత్తం ఈక్వల్గా సరిపోయిద్దండి. మీకు ప్రసాదాలకు చేసేదైనా కూడా ఈ క్వాంటిటీలు అయితే సరిపోయిద్ది. ఒక యాభై గ్రాముల పైన చింతపండు మనకి కాటాకి అట్లా లేదంటే మన పిడికిడితో పిడికిడంత వేడి నీళ్ళలో వేస్తే పులుసు మొత్తం వచ్చేసిద్ది ఈజీగా. ఇంకా ఏమన్నా మనకి డౌట్గా ఉందనుకో ఒక్క నిమ్మ దెబ్బ పిండుకుంటే చాలండి. పులుసు సరిపోయినా సరిపోకపోయినా ఒక నిమ్మ చిక్క పిండామంటే ఆ పులుసు అనేది పులుపు ఎక్కువైపోయినా ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా ఉంటది. ఒకవేళ తక్కువైనా పులుసుని యాడ్ చేసిద్ది అనమాట నిమ్మకాయ, కొత్త టేస్ట్ అయితే వచ్చిద్ది. అచ్చం చింతపండు వేసినా కూడా ఒక్క దెబ్బ చాలు, నిమ్మరసం కొంచెం అంత ఒక స్పూన్ అంత వస్తే చాలండి. తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టి పక్కన పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా కిందది పైకి పైది కిందకి బాగా కలిపేసి, వేడిగా ఉంది చేయి పెట్టాలంటే కాలిపోతూ ఉంది, ఇంకా అట్నే కలిపేసాను. మరీ చల్లగా అయిపోయిన తర్వాత కలపాలంటే అన్నం విడిపోదండి, ఉండలు కట్టేసిద్ది చల్లారిన అన్నము, వేడి మీదే కలిపేయాలన్నమాట. ఇంక ఇవైతే అన్ని సర్దుకుంటూ ఉన్నాను ఇక్కడ క్యారేజీలకి. అంటే ఇంకా రవ్వ కేసరి, పులిహోర ఇవి రెండు చేశాను కదా, నా దగ్గర ఉన్న టిఫినీలకే రెండు టిఫినీలకు పెడుతున్నాను అనమాట. బండి మీద తీసుకెళ్ళేకి ఈజీగా ఉంటుంది, గుడి దాకా వెళ్ళేదికి అని. రెండు ఒకే దాంట్లో పెట్టినా కొంచెం అంత కష్టంగా ఉంటుంది కదా, అందుకని దేని దానికి సర్దుతూ ఉన్నానండి. ఇక్కడ నాకైతే రవ్వ కేసరి కొంచెం పర్లేదు బాగానే వచ్చింది అనిపించిందండి. అంటే షాపుల్లో హోటళ్ళల్లో చేస్తారు కదా, అంత ఆయిల్ ఆయిల్గా అయితే ఉండదు. నేను ఎక్కువ అంత నెయ్యి అయినా ఆయిల్ అయినా ఎక్కువ ఎక్కువ వేయనండి, చల్లారిపోతే బాగానే ఉంటది. ఇంకా పంచదార కూడా కేజీ కేజీ వేసాను అనమాట. మీకు అక్కడ మెజర్మెంట్స్ చెప్పడం మర్చిపోయానండి. ఇంకా పిల్లలకైతే ఆకలి అవుతుందని ఇడ్లీ రెడీ అయినాయి, వాళ్ళే తీసుకొచ్చుకొని వాళ్ళే పెట్టుకొని చేతులు కాల్చుకుంటా అబ్బా అబ్బా అనుకుంటా ఉన్నారు, చేతులు చూసుకుంటా. ఈ పూటకి మీకు తప్పదురా వేసుకొని తినండి అని చెప్పి అయితే అన్నాను. మా వారు పూజ చేశారు. ఇంకా సగం ముగ్గు అయితే గాలికే పోయిందనమాట. ఏదో ఈ రోజు సింపుల్గా అలా వేసాను. గుడికి వచ్చామండి. ఇక్కడైతే ఇక్కడ నుంచి ఇదంతా వ్యూ మొత్తం గుడిదేనమాట.
ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇదైతే మేము ఉండేదానికి ఒక రెండు రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి సాయిబాబా టెంపుల్. పెద్ద గుడి అన్నమాట. ఆ పూల అలంకరణ, ఆ విధానము, ఇంత పనితనం వెనక ఎంతమంది కష్టం ఉందో, ఎన్ని రోజులు శ్రమ ఉందో అనిపించిద్దండి. ఏదైనా జనం ఉండి బలగం ఉంటేనే ఏదైనా విధానం కళాకాంతి. గుడికైనా ఇంటికైనా దేనికైనా కూడా జనబలం అనేది ఉండాలండి. ఇక్కడైతే అభిషేకాలు కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా గుడి తరఫున లైవ్ ఇస్తున్నారట్టుందండి. ఇంకా అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వీడియోస్ తీసుకుంటున్నా కూడా ఆపేయండి, తీబాకండి అని అయితే ఎవరు చెప్పలేదు. ఇంకా నేను కూడా సరే లోపల వ్యూ అంతా మీకు కూడా చూపిద్దామని ఇక్కడైతే చూపిస్తూ ఉన్నానండి. ఇంకా వేరే వాళ్ళందరూ కూడా అభిషేకం వచ్చిన ప్రతి ఒక్కరి చేత అభిషేకం కూడా, అంటే అభిషేకం సెక్షన్ వేరన్నమాట. ఇక్కడైతే గుళ్ళో భజన చేసేకి ఇంకా వాళ్ళు వచ్చారనమాట గుడి తరపున ఏమో కానీ చాలా అంటే చాలా బాగా పాడుతున్నారండి. నేను అది వాయిస్ అలాగే పెడదాం అనుకున్నా, కాకపోతే నా మొబైల్ ప్రాబ్లము లేదంటే దగ్గరగా ఉండి తీయడము కొంచెం అంత బాగోలేదు. అందుకని నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అసలైతే వాళ్ళు పాడుతూ ఉంటే గుడిలోనే కూర్చొని వినాలి అన్నంత మాధుర్యంగా అయితే పాడుతూ ఉన్నారండి చక్కగా. ఇక అక్కడే సాయిబాబాకి ఎదురుగానే రామ్ పరివారు, రాముల వారి ఫోటో, పెద్ద పెద్ద కలశాలు అవన్నీ కూడా అలంకరణ ఎంత బాగుందంటే అంత బాగుంది. నాతో పాటు మీ అందరూ కూడా చూసి ఖచ్చితంగా ఆ బాబా దర్శనం అయితే చేసుకోండి. అంటే అందరికి కుదిరిన వాళ్ళు ఉంటారు, కుదరని వాళ్ళు ఉంటారు, గుడికి వెళ్ళగలిగిన వాళ్ళు ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. నా వీడియోని చూసి కొంతమంది అయినా ఆ బాబా దర్శనం చేసుకుంటారు అనుకొని నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడైతే ఇది ఇంకో సపరేట్ హాల్ అన్నమాట. ఇక్కడ బాబా అయితే మన ఇంకా మనిషి రూపంలాగే ఉన్నాడండి, స్కిన్ లాగే అంత చక్కగా ఉన్నాడు. ఆయనకి పైన పల్లకి అయితే అసలు ఎంత బాగా అలంకరించారు, ఆ పువ్వులు అవంతా కూడా అసలు ఇక్కడ మళ్ళీ వెంకటేశ్వర స్వామిని ఇంకా ఆయనకి ఎదురుగా చిన్నగా అలంకారం చేశారు ఆయనకు కూడా. అదంతా కూడా అసలు గుడి దగ్గర నుంచి ఇంటికి రావాలి అని అనిపించట్లేదు, అంత బాగుందన్నమాట గుడి అయితే. ఇంకా గురు పౌర్ణమి అంటేనే బాబాకి స్పెషల్ కదా, అందుకని ఎక్కడెక్కడ పువ్వులు అవన్నీ కూడా చేశారండి అలంకారము. ఇంక వెంకటేశ్వర స్వామి కూడా ఇంకా చెప్పనవసరంలా అలంకార ప్రియుడు అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ గుడి మొత్తం కూడా కవర్ చేశానండి, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అన్ని కూడా. ఇదైతే ముఖద్వారం అన్నమాట, బయటకు వచ్చేటప్పుడు తీసాను కొంచెంగా. ప్రతి ద్వారబంధానికి కూడా ఇంతే చక్కగా అలంకారం చేశారు. ఇంకా కింద ఇక్కడైతే గణేష్ టెంపుల్, ఒక సైడ్ అమ్మవారు అన్నమాట. ఇదంతా కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశానండి. ఇంకా ఆ తర్వాత కింద ఒక ఫ్లోర్ లో బాబా టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఫొటోస్ తోటి అన్నమాట, ఫొటోస్ తోటి అలంకారం చేసి అఖండ దీపం పెట్టారు బాబా స్వామిది.
పెద్ద దీపం అండి. అక్కడ కూడా అంటే ఇది మొత్తం కూడా రెండు ఫ్లోర్లు ఉందండి. ఇంకా చక్కగా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత పెద్ద టెంపుల్ అయినా కూడా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడైతే ఆ రోజు ఏమేమి పూజలు చేస్తే అవన్నీ ఇక్కడ బయట బాబా వాడే వస్తు పరికరాలు అన్నట్టుగా ఒక చిన్న సెక్షన్ అయితే పెట్టారు. బాగుందని తీసాను అనమాట అది కూడా. ఇదైతే అన్నపూర్ణాదేవి హాల్ లాగా ఇక్కడ అన్న ప్రసాదాలు అన్ని పంచే విధానము, ఇక్కడ తినేవాళ్ళు అవన్నీ కూడా మేము తీసుకెళ్ళిన ప్రసాదాలు కూడా ఇక్కడే పెట్టి ఇంకా పంచుకొని వచ్చేసాం అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చిందంటే ఒక లైక్ కూడా చేయండి. Thank you for the watching. Bye bye. Please subscribe.